విద్యార్థులు క్రీడల్లో పాల్గొంటే ఆరోగ్యంతో పాటు చదువులో రాణిస్తారని కర్నూలుకు చెందిన ప్రముఖ వైద్యులు శంకర్ శర్మ తెలిపారు. కర్నూలు నగరంలో ఈ నెల పదవ తేదీన ప్రారంభమయ్యే పదమూడవ రాష్ట్ర స్థాయి sub junior men inter district hockey championship లోగోను hockey association ప్రతినిధులతో కలిసి డాక్టర్ శంకర్ శర్మ ప్రారంభించారు. కర్నూలు నగరంలోని అవుట్డోర్ స్టేడియంలో ఈ పోటీలు ఈ నెల పదవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు కొనసాగనున్నాయి. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ హాకీ క్రీడ వల్ల ఎంతో మేలు జరుగుతుందన్నారు. హాకీ అంటేనే ప్రపంచ వ్యాప్తంగా గుర్తుకు వచ్చేది ధ్యాన్ చంద్ అని డాక్టర్ తెలిపారు. ఆయన స్ఫూర్తితో విద్యార్థులు హాకీలో రాణించాలన్నారు. హాకీ క్రీడ వల్ల ఆరోగ్యం, ఏకాగ్రత, ఫిట్నెస్ వస్తుందన్నారు. విద్యార్థులు సెల్ ఫోన్ కు బదులు క్రీడల్లో పాల్గొన్నందుకు ఆయన అభినందించారు. కర్నూలు పేరును క్రీడల్లో దేశవ్యాప్తంగా గుర్తింపు తీసుకురావాలని ఆయన క్రీడాకారులను కోరారు. ఈ కార్యక్రమంలో దాసరి సుధీర్, రామాంజనేయులు, గంగాధర్, ప్రవీణ్, వీరేష్ తదితరులు పాల్గొన్నారు.
Sir okay sir moment.
ఈరోజు ఇక్కడ స్థానిక స్టేడియం ఆవరణలో ఈ thirteenth A P state sub junior hockey inter district men inter district championship పోటీల లోగోను ఆవిష్కరించడం జరిగింది. ఈ లోగో వెనకాలనే ఒక మహామహనీయుడు విగ్రహం కూడా ఉండడము చాలా సంతోషంగా ఉంది. ఆయన ధ్యాన్ చంద్. సో ధ్యాన్ చంద్ అనే అతను చరిత్రలో నిలబడిపోయినాడు. ఇండియా పేరును బంగారు అక్షరాలతో, సువర్ణ అక్షరాలతో హాకీ చరిత్రను లిఖించిన వ్యక్తి ఎవరంటే శ్రీ ధ్యాన్ చంద్ గారు. ధ్యాన్ చంద్ అనే అసలు హాకీ అనగానే ప్రపంచం మొత్తం మీద గుర్తొచ్చే వ్యక్తి ధ్యాన్ చంద్ గారు. హాకీ క్రీడ కూడా ఈ ఆల్మోస్ట్ క్రికెట్ లాగానే, ఎందుకో క్రికెట్ అనేది చాలా పాపులర్ అయింది, బట్ హాకీ అంతకన్నా ఎక్కువ పాపులర్ గేము. హాకీలో కూడా చాలా చాలా మెళుకువలు అవసరము. మనకు తెలియకుండానే మన కాన్సన్ట్రేషన్ ఇంప్రూవ్ అవుతుంది, హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, బాడీ ఫిట్నెస్ పెరుగుతుంది. అందులో ఈ జీవన శైలి మారిన ఈ రోజుల్లో, అందులో స్మార్ట్ ఫోన్ యుగంలో పిల్లలు ఎంతో ఒబిసిటీ, అర్లీగానే డయాబెటీస్, హైపర్ టెన్షన్ గురయ్యే రోజుల్లో, ఆరోగ్యం చెడగొట్టుకుంటున్న ఈ రోజుల్లో ఈ రకంగా హాకీ వైపు అట్రాక్ట్ అయిన ఈ చిన్నపిల్లలను చూస్తుంటే నాకు ఎంతో సంతోషం వేసింది. ఈరోజు ఈ లోగో ఆవిష్కరించడానికి నన్ను పిలిచిన సుధీర్ బాబును మరియు మన రామాంజనేయులు గారిని, మన గంగాధర్ సార్ను అందరినీ నేను అభినందిస్తున్నాను. నిజంగా కూడా చాలా సంబరపడాల్సి వస్తూ ఉంది. ఈ రకంగా మన కర్నూలును దేశ చరిత్రలో, దేశ పటంలో నిలబెట్టాలా. మన కర్నూలు నుంచి మంచి క్రీడాకారులు భవిష్యత్తులో వచ్చి కర్నూలు అనగానే ఢిల్లీ లెవెల్లో కూడా అరే అక్కడ ఏదో స్పోర్ట్స్ యాక్టివిటీస్ చాలా బాగున్నాయంటే అక్కడి నుంచి స్టార్స్ వచ్చారు, స్పోర్ట్స్ స్టార్స్ అనే లెవెల్కి ఎదగాలని నేను మరి మరి కోరుకుంటున్నాను.